సంక్రాంతికి నక్షత్రాలు చూస్తారు వీళ్ళు, రంగులు ఏం పుడతాయా, తెలుపులు పుడతాయా నలుపులు పుడతాయా అని నక్షత్రాలు ఇవన్నీ ముందు కుక్కుడు శాస్త్రం ఉంటుంది కదా, దాంట్లో చూసుకుని ఆ సంక్రాంతి 3 రోజులు భోగి, పెద్ద పండుగ, కనుమ 3 రోజులు ఏ పుడతారంటే మరి నలుపులు పొడి చేస్తారా అంటే కాకిలు, సేతువాలు ఇవన్నీ. కాకంటే ఇంచుమించుగా నలుపు అంటే కోడికి దేనికి ఉంటుంది, దాన్ని పొడిచేలాగా ఆ కోడికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అంటే సంక్రాంతికి ఈ రంగులు నడుస్తున్నారా అని
ప్రచారం.
అది ఆ శాస్త్రం ఉంటుంది కదా, శాస్త్రం ఎంతో
మెజారిటీ అయ్యే కొడతాంటారు అంటే మీ స్వానుభవం ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి.
నేను అటువంటి నమ్మను కథ ఉంది, నేను నమ్మను కనుక రంగు ఉంది, ఎంతో కొంత ఉంది.
రంగు
రంగు అనేది కోడి పందానికి ఎంతో కొంత పనిచేస్తుంది, ఖచ్చితంగా ఉంది అది.
రంగు
నేను ఎప్పుడు నమ్మలా అసలు రంగు అనేది చూడడం నాకు తెలియదు కూడా. నేను పందాలు వేసాను, కొన్ని వేల పందాలు వేసాను, రంగుని నేను నమ్మను అసలు. ఆ బలం ఆ ఒడుపు చూసి పందెం వేసేయడం తప్ప ఈ రంగు నేను నమ్మను అసలు. మోసం, రంగు ఏంట్రా రంగు ఏంట్రా అసలు అనుకుంటాను అంతే. మరి గుర్రాన్ని సుళ్ళు చూస్తారు చూసారా, అలా గుర్రాన్ని సుళ్ళు చూసి దాని మీద పందాలు కాస్తారు. ఓ గుర్రం కొనాలంటే సుళ్ళు చూసే గుర్రం కొంటారు. అదే విధంగా ఇది కూడా అంతే. రంగు అనేది ఉంది, ఇంత నమ్మలేదు కానీ నేను కొన్ని జరిగినాయి.
సమయం సందర్భం కూడా ఉంటుంది.